అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి రుచికరమైన chicken kabab చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది రుచి మాత్రం. టూ డేస్ బ్యాక్ Bangalore కు వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ ఇలా చేసి చూపించాడు. చాలా అంటే చాలా నచ్చింది నాకు. నేను కూడా కాకుండా మీరు కూడా తినాలని మీ ముందుకు తీసుకొచ్చాను. కొలతలన్నీ కరెక్ట్గా పాటించండి, పూర్తి వీడియో చూడండి. చాలా కొత్త రెసిపీ అండి, చాలా కొత్తగా ఉంటుంది ఈ chicken kabab. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ మాత్రం తప్పకుండా చెప్పండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను chicken వచ్చేసి ఆరు వందల గ్రాములు తీసుకుంటున్నాను. పీసులు ఈ విధంగా కొట్టించుకోవాలి, కొంచెం పెద్దగా సిక్స్టీ ఫైవ్ పీసులు మాదిరి కొట్టించుకోవాలి. ఇప్పుడు ఈ chicken అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ముందుగా కాల్ టీ స్పూన్ పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి జ్యూసు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. లెమన్ ఉప్పు అంతా పోయి chicken లోపల బాగా ఊరాలండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇది. ఇప్పుడు ఇదంతా ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇందులోకి వచ్చేసి మనం ఒక గ్రీన్ పేస్ట్ని రెడీ చేసుకుందాము. సెకండ్ స్టెప్ వచ్చేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి ఎలాంటి కారం అంతా యూజ్ చేసేలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేసేది, ఇదే టేస్టు. రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క, ముఖ్యంగా కరివేపాకు నేను ఒక ఐదు రెమ్మలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక ఆరు ఏడు రెమ్మలు కూడా తీసుకోవచ్చు. ఎక్కువ కరివేపాకు తీసుకోవాలండి ఈ పేస్ట్కి, ఈ చికెన్కి. ఒక అరచెయ్యంత కొత్తిమీర, ఇందులోకి ఒక అర టీ స్పూను సోంపు వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లు వాటర్ పోసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా ఇప్పుడు chicken ముక్కలకు వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంతా కార్న్ఫ్లవరు, ఒక టీ స్పూన్ అంతా శనగపిండి, అర టీ స్పూన్ అంతా బియ్యం పిండి, రైస్ ఫ్లోర్. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్టు, ఈ ఫ్లోర్లంతా పిండి అంతా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి chicken ముక్కలకి.
కలిపి పెట్టుకున్నట్టు chicken అంతా ఇప్పుడు ఒక అరగంట సేపు నానబెట్టాలండి. ముప్పై నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అరోమా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి వేడయింది. ఇప్పుడు మనము chicken ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా chicken ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు గెరటి పెట్టకుండా అలాగే వదిలేయాలి. అప్పుడే బాగా ఫ్రై అవుతుంది chicken అంతా. chicken ముక్కలు వచ్చేసి ఎక్కువగా వేయకుండా ఎంత కావాలో నూనె ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు పీసులంతా తిప్పుకోవాలి. చూడండి, మసాలా అంతా ఎక్కడ అంటుకోలేదు. ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి chicken అంతా. ఒక ఏడు ఎనిమిది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇప్పుడు నురగంతా తగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాగా కుక్ అయిందని మనకు తెలుస్తుంది. పీసులు కూడా మంచి కలర్కి వచ్చాయి చూడండి, గోల్డెన్ కలర్కి ఇలా రావాలండి. ఇప్పుడు chicken అంతా బాగా ఫ్రై అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ chicken kebab. మా ఫ్రెండ్ నాకు నేర్పించిన విధంగా నేను మీకు నేర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ chicken అంతా మనం తీసుకొని ఎంతో గుమగుమలాడే కరివేపాకు kebab రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది chicken కరివేపాకు kebab. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ మెథడు. నేను చూపించిన ఈ కొలతల్ని కరెక్ట్గా పాటించండి. ఒక అద్భుతమైన chicken kabab తిన్నట్టు అనుభవం మీకు వస్తుంది. నోరు ఊరిపోతుంది కదా ఇలా చూస్తుంటే. మీరు కూడా తప్పకుండా ఇలాగే చేసుకొని తినండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.